Twelve TV ప్రేక్షకులకి స్వాగతం. ఇప్పుడు గణేష్ విగ్రహాలు చూసేందుకు వెళ్తున్నాం. బుచ్చిరెడ్డిపాలెంలోని సెయింట్ మేరీస్ కాలేజీ ఎదురుగా ఈ అడ్రస్ వచ్చేసి బుచ్చిరెడ్డిపాలెంలో తయారు చేసే బొమ్మలన్నీ ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తున్నాము. ఈ విగ్రహం చాలా ఆకర్షణీయంగా ఉంది. విష్ణుమూర్తి పంచముఖాలు మరియు వినాయకుడితో ఒకే విగ్రహంలో వంద పైన విగ్రహాలు తయారు చేస్తున్నారు ఏటా. ఈ సంవత్సరం అధికంగా తయారు చేస్తున్నారు. కారణం నెల్లూరు నుంచి కూడా ఇక్కడికి వస్తారని చెప్తున్నారు. ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ బొమ్మలు తయారు చేస్తున్నారు. ఈసారి అధిక మొత్తంలో తయారు చేస్తున్నారు. బొమ్మలకి చాలా డిమాండ్ ఉన్నందువలన ఇక్కడి నుంచి వేరే దగ్గరకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు. ఈశ్వరుడు మరియు వినాయకుడు కలిసిన విగ్రహాలకి ఎక్కువ డిమాండ్ ఉన్నాయని అన్నారు. ఈ షెడ్లో కనీసం ఇరవై బొమ్మలు పైగా ఇదే డిజైన్తో ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ లైక్ చేస్తున్నారంటే ఇదే విధంగా, దానికని బుకింగ్స్ బట్టి వాళ్ళు పెం పెంచుతారు ఎన్ని విగ్రహాలు తయారు చేయాలనేది. ఈ డిజైన్ ఈ డిజైన్ కొద్ది మాత్రమే ఉన్నాయి. ఒక్కొక్కటి రెండు పీసులు మాత్రం చేస్తారు ఒక కలర్లో. ఇప్పుడు మనం అవతల రోకి వెళ్తున్నాము. కొంచెం సైజ్ చిన్నగా ఉన్నాయి. బలరాముడు, శ్రీకృష్ణుడు మరియు వినాయకుడు ఒకటే ఫ్రేమ్లో అద్భుతమైన డిజైన్తో. వైట్ లైట్ పడితే ఇంకా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మీరు చూడొచ్చు ఈ వ్యూలో అదిరిపోయే పెయింటింగ్తో సూపర్గా ఉంది. బొమ్మలు తయారు చేయడం ఒక ఎత్తు అయితే, ఫినిషింగ్ మరియు దానికి తగ్గ కలర్లు వేయడం మరో ఎత్తు అని ఇక్కడ పెయింటర్లు చెప్తున్నారు. ఒకే సింహాసనం మీద కూర్చున్న గణపతి మరియు శ్రీకృష్ణుడు సింహాసనం మీద చాలా అద్భుతంగా ఉంది కదా. బ్లూ నంది వాహనం పైన గణేశుడు.
మనం ఇక్కడ నుంచి ఖాదర్ నగర్ పక్కన రెడీమేడ్ హాస్పిటల్ ఎదురుగా ఉన్న గణేష్ విగ్రహాలని చూసేందుకు వెళ్తున్నాం. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి, చూడొచ్చు. ఇక్కడ రెండు షెడ్లలో తయారు చేస్తున్నారు. అన్ని మీడియం సైజ్ చిన్న విగ్రహాలు. ఇక్కడ ఐదు అడుగుల నుంచి పన్నెండు అడుగుల వరకు ఉన్నాయి బొమ్మలు. డిస్కౌంట్ ట్వంటీ పర్సెంట్ దాకా ఉంటుందని చెప్తున్నారు. అన్ని అన్నిటికీ కవర్లు వేసేసారు, ఎందుకంటే మన పిల్లలు వచ్చిన వాళ్ళు కుదురుగా ఉంటారు కదా, అందువల్ల చాలా వరకు అన్ని బొమ్మలు ఫినిష్ అయిపోయి ఉన్నాయి. ఇంక కొద్ది బొమ్మలు మాత్రమే ఆ గోల్డ్ పెయింట్ కొంచెం మైనర్ మైనర్ పెయింట్స్ వేయాల్సి వస్తుంది. ఇప్పుడు మనం బుచ్చిరెడ్డిపాలెంలోని టోల్ ప్లాజా పక్కన ఉన్న విగ్రహాలని చూసేందుకు వెళ్తున్నాం, రండి. ఇక్కడ విగ్రహాలు చాలా చక్కగా ఉన్నాయి. ఇక్కడ చిన్న విగ్రహాల నుంచి పెద్ద విగ్రహాల వరకు ఉన్నాయి. ఇక్కడ చాలా తక్కువ బొమ్మలు ఉన్నాయి, కానీ అద్భుతంగానే ఉన్నాయి, చూడొచ్చు. ఇక్కడ తయారు చేసి చిన్న చిన్న సెంటర్ల వాళ్ళకి అమ్మేస్తుంటారట. ఇక్కడ ఎక్కువ ఉండించుకోరు, కొన్ని బొమ్మలు మాత్రమే ఇక్కడ ఉండించుకుంటారు. ఈ బొమ్మల తయారీ అడ్రస్ వచ్చేసి బుచ్చిరెడ్డిపాలెం టోల్ ప్లాజా పక్కనే ఉంటుంది. ఇక్కడ బొమ్మలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు కనిపించే అతనే ఇక్కడ ఓనరు. డిస్కౌంట్ ఖచ్చితంగా ఇస్తానని చెప్పాడు. మీరు కావాలంటే ఇక్కడికి వచ్చి బుక్ చేసుకోవచ్చు. అయోధ్య రాముడు కూడా చాలా అద్భుతంగా ఉన్నాడు, స్పెషల్ అంట ఇక్కడ. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you for watching twelve T V. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.